హైదరాబాద్ నగరంలో ఖాళీ స్థలాలు రాను రాను అభివృద్ధి పేరుతో ప్రభుత్వమే కార్యాలయాలను, ఆసుపత్రులు కట్టుకుంటూ పోతే పర్యావరణ పరంగా దీర్ఘకాలిక ప్రమాదాలు వచ్చే అవకాశం లేకపోలేదని విశ్లేషిస్తున్న భౌగోళిక శాస్త్రజ్ఞులు, పర్యావరణవేత్తలు. ఆట స్థలాలు, మినీ స్టేడియాలు మిగిలి ఉన్నందుకు కొంత పర్యావరణ సమతుల్యం కనిపిస్తున్నది. ఇప్పటికే నగరం చుట్టూ వేల సంఖ్యలో చెరువులు కనుమరుగై ఆకాశ హార్మాల నిర్మాణం జోరందుకొని రియల్ ఎస్టేట్ అంటూ, అభివృద్ధి అంటూ ఖాళీ స్థలాలు, ఆ స్థలాలు మిగిలవా అనే అనుమానం మొదలైందంటున్న చరిత్రకారులు. చరిత్రలో నీటి కుంట, ఇప్పుడు పోలీస్ స్టేడియం, ఇప్పుడు ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రి కట్టాలనే శంకుస్థాపన. రహదారులు సరిపోని నిత్యం వ్యాపార భారీ వాహన రాకపోకలు సాగుతుంటాయి. లక్షల సంఖ్యలో చిరుద్యోగులు జీవనాధారం చేసుకొని అక్కడ నివసిస్తున్నారు. ట్రాఫిక్ జామ్, వర్షం నీరు భూమిలోకి పోకుండా నాలల్లోకి పోవడంతో భూగర్భ జల సంపద తగ్గిపోతుంది. నిజాం కాలం నాటి మంచినీటి పైప్ లైన్లు, డ్రైనేజీ పైప్ లైన్లు, చిన్నపాటి వెడల్పు రోడ్లు పూర్తిగా నివాసితుల ప్రాంతం బేగం బజార్. బేగం బజార్ వాణిజ్య కేంద్రంగా వందల సంవత్సరాల నుండి విరాజిల్లుతున్నది. పోలీస్ స్టేడియంలో ఆధ్యాత్మిక గురువులు రాకపోకలు, ప్రవచనాలతో ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. గోషామహల్ చుట్టూ ముట్టు ప్రాంతంలో ఇంత విశాలమైన మైదానమే లేదు. ఆ స్టేడియం ఆసుపత్రి కట్టడానికి వినియోగం తీసుకుంటే పర్యావరణ సమతుల్యం లేకుండా పోతుందని ఆ ప్రాంతవాసుల వివరణ. ప్రతిఘటిస్తున్నా పట్టించుకోని పాలకులు ప్రస్తుత పాత కట్టడంలోనే ఆసుపత్రి నిర్వహణ కొత్త కట్టడం చేయాలని కోరుతున్నా వినిపించుకునే ధోరణిలో లేని నాయకులు. ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం వల్ల అనేక పర్యావరణ సమస్యలు, ట్రాఫిక్, మంచినీరు, డ్రైనేజీ, ఆధ్యాత్మిక వాతావరణం శాశ్వతంగా గోషామహల్ ప్రాంతవాసులు కోల్పోతారని, పెద్ద కుంట పోలీస్ స్టేడియంలో ఉండేదని, ఆ కుంటను మట్టితో పూడ్చి అక్కడ పోలీసుల అధికారిక అవసరాలు తీర్చుకుంటున్నారని, ఉస్మానియా ఆసుపత్రి ఇప్పుడున్న ప్రాంతంలో నిర్మించడం సాధ్యమే అయినా ఎందుకు ప్రభుత్వం గోషామహల్ ఆసుపత్రిలో నిర్మిస్తున్నదని పాలకులే చెప్పాలని అంటున్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలు కావడం తథ్యమని నిరసన వ్యక్తం చేసిన ఆకుల వినోద్ యాదవ్తో పాటు మాజీ కార్పొరేటర్లను, మహిళలు, బస్తీవాసులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య నాణ్య న్యాయమైన డిమాండే అయినా గోషామహల్ పరిరక్షణ సమితి అడుగుతున్న విషయం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు స్పందించకపోవడం అటుంచితే పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఆకుల వినోద్తో పాటు పలువురిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.